Taste Daily. Taste the Daily.
ఇక విజయవాడలో డయేరియా కలకలం రేపింది. ఫుడ్ పాయిజనింగ్ కారణంగా ఆరోగ్య సమస్యలు తలెత్తుంటాయని అధికారులు అంటుంటే స్థానికులు మాత్రం మంచినీరు కలుషితం కావడం వల్ల ఇలా జరిగిందంటున్నారు. డయేరియా బాధితుల్ని పరామర్శించారు మంత్రి నారాయణ. వాంతులు, విరోచనాలతో 46 మంది హాస్పిటల్లో అడ్మిట్ అయినట్టుగా తెలుస్తోంది. నిన్నటి కంటే ఇవాళ పరిస్థితి కాస్త కుదుట పడిందని చెప్పారు. మంచినీటితో డ్రైన్స్ కలిసాయా అని కూడా పరిశీలిస్తున్నామని చెప్పారు. ఇక స్థానికులకి మరొకసారి కూడా పరీక్షలు చేయించామని చెప్పారు మంత్రి నారాయణ. అయితే పరీక్షల రిపోర్ట్లు వచ్చేంత వరకు న్యూ రాజరాజేశ్వరిపేటకు కార్పొరేషన్ తాగునీరు సరఫరా నిలిపివేయాలని మంత్రి ఆదేశించారు. అప్పటి వరకు ట్యాంకర్ల ద్వారానే నీటిని సరఫరా చేయాలని సూచించారు. బాధితులకి మెరుగైన వైద్య సేవలు అందించాలని, అవసరమైన స్థానికంగా వైద్య సేవలు కూడా అందించేలాగా నిరంతరం పర్యవేక్షించాలని మంత్రి ఆదేశించారు.
మొత్తం ఇంతవరకు ఒక 46 మంది ఈరోజు యాక్చువల్గా హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళందరికీ యాక్చువల్గా వామిటింగ్స్ అండ్ మోషన్స్ ఉన్నాయి. అయితే నేను ఆల్మోస్ట్ అందరు 46 మందితో మాట్లాడాను. అయితే వాళ్ళకి అందరికి కూడా వామిటింగ్స్ తగ్గినాయి, మోషన్స్ కూడా కొందరు తగ్గినాయి, కొందరు డిశ్చార్జ్ అవుతున్నారు, కొందరు ఇవాళ ఈవినింగ్, కొందరు రేపు డిశ్చార్జ్ అవుతారు. ఆల్రెడీ ఒకసారి టెస్ట్ చేశారు. వాటర్ టెస్ట్ చేస్తే వాటర్ టెస్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదని వచ్చింది. అయినప్పటికీ మరొకసారి ఎక్కడన్నా ట్యాప్స్లోకి ఎక్కడన్నా ఈ డ్రైన్స్ వాటర్ ఎక్కడన్నా కలిసే ఛాన్స్ ఎక్కడన్నా ఉందా అనేది దాన్ని మళ్ళీ ఒకసారి పరిశీలించమని ఇప్పుడు అధికారులందరూ ఇమీడియట్గా దాని మీద ఫోకస్ చేశారు. అందరికీ ఒకటే చెప్పేది, ఎటువంటి ఇబ్బంది లేదు, అందరూ కూడా స్టేబుల్గా ఉండారు.
విజయవాడలోని న్యూ రాజరాజేశ్వరిపేటలో పలువురు అస్వస్థతకి గురయ్యారు. ప్రస్తుతం 46 మంది చికిత్స తీసుకుంటున్నట్లుగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా చెప్పారు. అందరి పరిస్థితి కూడా నిలకడగానే ఉందన్నారు. చికిత్స తీసుకుని ఆరోగ్యం మెరుగుపడటంతో ఇప్పటి వరకు 22 మందిని డిశ్చార్జ్ చేసినట్లుగా కూడా చెప్పారు. ప్రత్యేక వైద్యాధికారులతో ఆర్ఆర్పేటలో 24/7 సేవలు అందిస్తున్నామని చెప్పారు. ఇక ముందు జాగ్రత్తగా కుళాయి నీటి సరఫరా ఆపేసి 15 ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నామని చెప్పారు. డయేరియా కేసులపై కలెక్టర్ ఆఫీసులో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. పరిస్థితి చక్కదిద్దేందుకు సమన్వయానికి రెవెన్యూ, వివిధ శాఖల జిల్లా అధికారులతో ప్రత్యేక బృందాలు కూడా వేశారు.